నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 346. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. వర్షపు నీరు గంగలో కలిస్తే పవిత్ర జలం, వ్యర్థాల్లో కలిస్తే మురుగునీరు, భూమిలో ఇంకితే త్రాగునీరు. నీవు కలిసిన వ్యక్తులను బట్టి నీ విలువ ఉంటుంది. వాన నీరు గంగను గల్వ పావనమగు, అరయ వ్యర్థములో గల్వ మురుగునీరు, తలచ భూమిలో ఇంకితే త్రాగునీరు. కలియు వ్యక్తులన్ బట్టి నీ విలువయుండు, కలియు వ్యక్తులన్ బట్టి నీ విలువయుండు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.